Hi friends, good evening all. Good evening all. మా బండి అయితే లోడ్ అయిందండి. తాడేపల్లిగూడెం టూ హైదరాబాద్, తాడేపల్లిగూడెం టూ హైదరాబాద్ ప్యాకింగ్ చేసి లోడ్ వెళ్తున్నామండి. ఇగో చూపిస్తున్నాను మీకు ప్యాకింగ్ ఎలా చేయాలి, ఏంటి ఎందుకంత అని చూపిస్తున్నాను అనమాట. బీరువా ఇలా ప్యాకింగ్ చేయాలి, ఫ్రిడ్జ్ ఇలా ప్యాకింగ్ చేయాలి, డైనింగ్ టేబుల్ ఇలా ప్యాకింగ్ చేయాలి, సోఫా సెట్ ఇలా ప్యాకింగ్ చేయాలి. ఫోర్త్ ఫోర్త్ ఫ్లోర్ అండి. దీని పైకి అయితే లిఫ్ట్లో రావట్లేదు. ఒక బీరువా బీరువా చాలా పెద్దగా ఉంది, గ్లాస్ ఉంది, డబల్ డోర్ బీరువా అనమాట. అది ఎక్కట్లేదు బీరు. దీంట్లో వచ్చేసి సోఫా సెట్టు, అల్మారా అన్ని ఇలా ప్యాకింగ్ చేసుకుంటా తీసుకెళ్ళాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇలా ఉంటుంది మన ప్యాకింగ్స్. ఇంకోటి ఏంటంటే ఇక ఇది ఇది ఫ్రిడ్జ్, ఇది డబల్ కాట్ మంచం, ఇది దాన్ని ఇలాగ ఉంటుందండి. ఇలా ప్యాక్ చేయాలి దీన్ని. దాని పక్కకు ఉన్నది సోఫా, త్రీ సోఫాస్ ఉన్నాయి. బీరువా ఉంది, పైకి వెళ్ళట్లేదు కాబట్టి బండి సైడ్లో తీసుకెళ్ళి తాడు తెల్లి తాడుతో కట్టి పైకి గుంజుతున్నాం అన్నమాట.